నివేదన. భగవంతుడు గుళ్ళోకి వెళ్ళి దేవుడికి అరటిపండు నువ్వు ఎలాగిస్తున్నావో అలా నువ్వు చేసే సేవ నివేదనగా ఉండాలి. కానీ నీ అహంకారం పెరిగేటట్టుగా, నీ స్వాతిశయం పెంచేటట్టుగా ఉండకూడదు. అది నివేదనగా ఉండాలి. నువ్వు చేసే సేవ భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టు ఉండాలి. కానీ భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టుగా ఉండాలి. కానీ ఆ సేవను చూసి నువ్వు గర్వం పెంచుకోవడం కానీ, స్వాతిశయం పెంచుకోవడం కానీ, అహంభావన పెంచుకోవడానికి కానీ మళ్ళీ పతనం అవుతావు. ఊరికే పైకి మంచి పని చేస్తున్నట్టు నువ్వు కనిపించినా లోపల నూటికి నూరు పళ్ళు కుళ్ళిపోతావు. లోపల పైకి నిగారింపుగా కనిపిస్తారు, పైకి కొంతమంది లోపల కుళ్ళిపోతా ఉంటారు ఆ రోజుకు ఆ రోజు. స్వాతిశయం పనికిరాదు. నువ్వు మంచి పనులు చేసి స్వాతిశయం పెంచుకుంటే ఒకవేళ నీకు ఏదైనా పుణ్యం వచ్చినా అది అనుభవిస్తావు, కొంతకాలం అనుభవిస్తావు, తర్వాత నీకు మిగిలే ఈ చీకటి లోకాలు. సమాజానికి నీకు సేవ చేయాలంటే చెయ్యి, ఆ సేవ కారణంగా నీకు అహంభావన పెరగకూడదు, స్వాతిశయం పెరగకూడదు, వ్యక్తి భావన పెరగకూడదు. నువ్వు ఏదైతే అవునో ఆ సేవ, నువ్వు ఏదైతే అవునో ఆ వస్తువు ఆ వస్తువుకి నిన్ను దూరం చేయకూడదు. ఆ దూరం చేస్తే అది సేవ ఎందుకు నీకు? నువ్వు మందులు తింటా అంటే రోగం పెరుగుతా అంటే ఆ మందులు నీకెందుకు?